రైళ్లపై రాళ్లు వేయటం, దాడులు చేయటం, పట్టాలపై అటు నుంచి ఇటు మనుషులు గాని పశువులు గాని దాటటం, పట్టాలపై రాళ్లు పెట్టడం వంటివి చేయరాదని ఆదోని రైల్వే ఎస్సై లక్ష్మన్న ఆదివారం స్థానిక railway station, railway gate, N T R colony సమీపంలో ఉన్న కాలనీ వాసులకు మరియు గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైల్వే ఆస్తులపై దాడులు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. రైళ్లు మన అందరి కోసం ఉపయోగపడతాయని, రైల్వేలు మనందరి ఆస్తి అని, రైల్వే సంపద దేశ సంపద అన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ఉండి రైల్లో ప్రయాణించాలన్నారు. నడుస్తున్న రైల్లో చైన్లు లాగటం వంటివి చేయరాదన్నారు. ఎవరైనా ఆకతాయిలు ఇలాంటి చర్యలకు పాల్పడితే తమకు సమాచారం ఇవ్వాలని, వారి పేర్లు గోప్యంగా ఉంచుతామన్నారు. ఎవరైనా ఆటంకాలు చేస్తే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇటువంటి అనాలోచిత చర్యలకు పాల్పడటం వల్ల మన గ్రామానికి, మండలానికి చెడ్డ పేరు వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్పీఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
ట్రైన్లు వస్తే రాళ్ళు తీసుకొని కొట్టడము, పట్టాల మీద రాళ్ళు పెట్టడము, ప్లస్ పట్టాలు దాటడము పట్టాలు దాటడము ప్లస్ ఏదైనా పట్టాలకు ఆటంకం పరచడము, ఇలాంటివన్నీ నేరాలు, ఇవి పెద్ద శిక్షలు ఇవి. అయితే మన వంతు బాధ్యత ఏంటంటే, తెలిసి తెలియక కొందరు మత్తులో మందు తాగి మత్తులో కొందరు చేస్తారు ఏంటంటే వాళ్ళకు చెప్పడం, ఇలాంటి నేరాలు చేయకూడదు. రైల్వే మన అందరి కోసమే పెట్టింది. ప్యాసింజర్ ఎక్స్ప్రెస్లో రాళ్ళు తీసుకొని కొట్టకూడదు, రాళ్ళు పట్టాల మీద పెట్టొద్దు, పట్టాలు దాటకూడదు, అన్నోన్ ప్లస్ పట్టాల మీద ఇలాంటి ఆటంకపరిచే వస్తువులు పెట్టకూడదు. ఇది నేరాలు. వాళ్ళకు వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని మాకు చెప్పండి. అలాంటి నేరాలు అరికట్టే బాధ్యత. ఎప్పుడైతే చెడు మార్గంలో పోతారో అతనికి అక్కడి నుంచి కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ముగ్గురు మనుషులు మన ఇంటి దగ్గర రావద్దు ఆన్ డ్యూటీలో. ఒకడు పోలీసు యూనిఫామ్లో మీ ఇంటికి రావద్దు, ఒకరు డాక్టర్, ఒకరు లాయర్, ఈ ముగ్గురు డేంజరే. ఇప్పుడు వేరే పండుగలు వేరే అంటే అది వేరు, ఆన్ డ్యూటీలో ఎవరు రాకూడదు. రావద్దంటే నేరాలు చేయనంత వరకు ఎవరు రారండి. నేరాలు చేస్తేనే వీళ్ళందరూ ఎంటర్ అవుతారు. డాక్టర్ కూడా ఈ యొక్క హెల్త్ దెబ్బతిన్నా అతను కాపాడాలా, రైల్వే ఆస్తులను కాపాడాలా, రైల్వే ట్రైన్స్ కూడా ఆటంకం జరగకుండా కోస్గి తరపున మీ అందరి బాధ్యత ఉన్నదా లేదా చెప్పండి. ఉన్నది కదా. మీ దృష్టికి ఎవడైనా ఆటంకపరచడం దగ్గర మీ ఏరియాలో ఇవన్నీ జరగకుండా చూస్తున్న బాధ్యత మీ పైన ఉంది, అందరి పైన ఉంది.